ఈరోజు వీడియోలో బియ్యంతో చాలా హెల్తీగా రుచిగా చేసుకోగలిగే ఒక రైస్ ఐటమ్ అయితే చేసి చూపించబోతున్నాను. ఫస్ట్గా వచ్చేసి రెండు కప్పుల దాకా బాస్మతి రైస్ని అయితే తీసుకుంటున్నానండి. ఈ రైస్ని ఒక్కసారి నీట్గా వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ రైస్ మునిగేంత వాటర్ అయితే పెట్టేసుకొని ఒక ఐదు నుండి పది నిమిషాల పాటు ఈ రైస్ని నానబెట్టుకోవాలి. ఈ రైస్ నానేలోపు వెజిటేబుల్స్ని అయితే కట్ చేసుకుందాం. చూడండి, నేనైతే ఇక్కడ రెండు మీడియం సైజ్ పొటాటోస్, చిన్న సైజులో ఉన్న మూడు క్యారెట్లు, రెండు పచ్చిమిరపకాయలు, రెండు ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. వీటికి పైన తొక్కంతా నీట్గా తీసేసుకొని చూడండి, పొటాటోస్ మరీ మనం అంత చిన్నగా కాకుండా కొంచెం పెద్దగా మీడియం సైజులో ఉండేటట్టు కట్ చేసుకోవాలి. ఆనియన్స్ అయితే ఈ విధంగా మనం కొంచెం బారుగా ఉండేటట్టు కట్ చేసుకుంటూ ఉంటాం కదండి, ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. మనకి వేరే వెజిటేబుల్స్ ఏమీ అవసరం లేదండి, ఓన్లీ పొటాటో క్యారెట్ ఉంటే చాలన్నమాట. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకొని అందులో ఒక కప్పు నిండా పెరుగు అయితే తీసుకోవాలి. ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ల దాకా కారం పొడి వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, ఒక స్పూన్ నిండా బిర్యానీ మసాలా వేసుకోవాలి. ఇదైతే కంపల్సరీగా వేసుకోవాలండి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా, ఒక స్పూన్ నిండా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని మనం ముందే కట్ చేసి పెట్టుకున్న ఈ పచ్చిమిర్చిని కూడా వేసేసుకొని ఈ పెరుగులో ఇవన్నీ బాగా కలిసేటట్టు ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడైతే చిటికెడంత పసుపును కూడా వేసేసుకొని మరొకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. నేను తీసుకున్న రైస్కి అయితే ఒక కప్పు దాకా పెరుగైతే సరిపోతుందండి. మనం రైస్ క్వాంటిటీ ఎంతైతే చేస్తున్నామో చూసుకొని అంత పెరుగైతే తీసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఈ క్యారెట్ పొటాటో ముక్కలను వేసేసుకొని గుప్పెడంత పచ్చి బఠానీ కూడా వేస్తున్నానండి. ఇదైతే ఆప్షనల్ అనమాట, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదు అంటే స్కిప్ చేసేయచ్చు. ఈ విధంగా వెజిటబుల్స్ అంతా వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడైతే సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని కూడా కొద్దిగా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మనం చక్కగా మ్యారినేట్ చేసేసి పెట్టుకున్నామనుకోండి, రెసిపీ అయితే చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం కుక్కర్లో చేసుకుంటున్నాం కాబట్టి స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ అయితే పెట్టేసుకొని అందులో రెండు స్పూన్ల దాకా ఆయిల్, ఒక స్పూన్ దాకా నెయ్యి అయితే వేసేసుకొని ఈ నెయ్యి బాగా కరిగిన తర్వాత ఇక్కడైతే నేను బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, అనానస్ పువ్వు, రాతి పువ్వు అన్నీ వేసుకుంటున్నానండి. వేసేసుకొని ఈ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో బిర్యానీ ఆకు అయితే కంపల్సరీగా వేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు కూడా వేసేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోని కొద్దిగా సాల్ట్ను కూడా వేస్తున్నానండి, ఆనియన్ ముక్కలు తొందరగా వేగటానికి. చూడండి, ఈ విధంగా మనకి ఆనియన్ ముక్కలంతా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత మనం ముందే మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదండి ఈ మసాలాలు, వెజిటేబుల్స్, ఆ మిశ్రమాన్ని అంతా ఇందులో వేసేసుకొని ఈ విధంగా కలుపుతూ ఈ విధంగా మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో మూత తీసుకుంటూ అడుగంటకుండా ఈ విధంగా కలుపుతూ బాగా ఉడికించుకోవాలి. చూడండి, మనకు ఆయిల్ అయితే పైన ఎంత చక్కగా తేలుతూ ఉందో. ఈ విధంగా ఆయిల్ పైన తేలేంత వరకు కలుపుతూ బాగా ఉడికించుకోవాలి. ఈ విధంగా బాగా ఉడికించుకున్న తర్వాత మనం ముందే కడిగి నానబెట్టి పెట్టుకున్నాం కదండి బాస్మతి రైసు, ఈ రైస్లో ఉన్న వాటర్ అంతా వంపేసుకొని ఇప్పుడైతే ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా రైస్ మొత్తం వేసేసుకోవాలి. ఇలా రైస్ మొత్తం వేసేసుకున్న తర్వాత మనం అస్సలు కదపకూడదు అనమాట. అప్పుడు మనకి చక్కగా దమ్ బిర్యానీ లాగా వస్తుంది. మనము రెండు కప్పుల దాకా బాస్మతి రైస్ తీసుకున్నాం కాబట్టి మూడు కప్పుల దాకా వాటర్ తీసుకుంటే సరిపోతుంది. ఇందులోనే చిటికెడంత సాల్ట్ కూడా వేస్తున్నానండి. సాల్ట్ అయితే చూసుకొని వేసుకోండి, ఆల్రెడీ మనం ముందే వేసుకున్నాం కాబట్టి నేనైతే కొద్దిగా వేసుకున్నాను అనమాట. ఈ వాటర్ని మొత్తం ఈ కుక్కర్లోకి వేసేసుకొని పైనుండి మరి కొంచెం కొంచెమే కొంచెం అండి నెయ్యి అయితే వేసేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా కొద్దిగా వేసేసుకొని మనం కదపకూడదనమాట. అలాగే కుక్కర్ మూత విజలు పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, రెండు విజిల్స్ పెట్టుకున్న తర్వాత అయితే చూపిస్తున్నాను. మనకి రైస్ అయితే పొడి పొడిలాడుతూ ఎంత చక్కగా వచ్చిందో చూడండి. మనము కలపకుండా అలాగే మూత పెట్టేసుకున్నాం కదండి, మనకు చక్కగా దమ్ బిర్యానీ లాగా చాలా బాగా వచ్చింది. ఎక్కడా కూడా మనకి ముద్ద ముద్దలాగా లేకుండా పొడి పొడిగా రైస్ అయితే చాలా బాగా వచ్చింది. ఈ విధంగా వేడి వేడిగా సర్వ్ చేసుకొని తిన్నామనుకోండి, ఒట్టి రైసే తిన్నా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఇంకా కావాలి అంటే పెరుగు పచ్చడితో తిన్నారనుకోండి, అలా అయినా కూడా టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. చూడండి, సర్వ్ చేసుకున్న తర్వాత అయితే చూపిస్తున్నాను రైస్ అయితే ఎంత చక్కగా వచ్చిందో. మనకి చికెన్ మటన్ బిర్యానీల కంటే కూడా ఈ రైస్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. చాలా ఈజీగా తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టామనుకోండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా చేసుకోవచ్చు, నైట్ డిన్నర్గా అయినా కూడా చేసుకోవచ్చు అన్నమాట. చింతపండు పొడిని ఎలా తయారు చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం. చూడండి, నేనైతే ఇక్కడ రెండు వందల గ్రాముల వరకు చింతపండు అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని మనం తీసుకున్న ఈ చింతపండుని ఈ ప్యాన్లోకి అయితే వేసేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఈ చింతపండు బాగా వేడయ్యేంత వరకు ఈ విధంగా కలుపుతూ బాగా వేయించుకోవాలి. ఈ చింతపండులో గింజలు కానివ్వండి, నార్లు కానివ్వండి ఏమీ లేకుండా ఈ విధంగా నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న తర్వాతనే ఈ విధంగా వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ చింతపండునంతా కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ చింతపండు మనం వేయించుకున్నప్పుడు బాగా మెత్త మెత్తగా అనిపిస్తుందండి. మళ్ళీ చల్లారాక మనకి ఫుల్ డ్రై అయిపోయినట్టు గట్టిగా అయిపోతుందన్నమాట. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని అందులో కొద్ది కొద్దిగా చింతపండును వేసుకుంటూ ఈ విధంగా పౌడర్లా వచ్చేలా గ్రైండ్ చేసుకోవాలి. చింతపండు బాగా డ్రైగా ఉన్నిందనుకోండి, మనకి చింతపండు పొడి కూడా బాగా పొడి పొడిగా చాలా బాగా వస్తుందన్నమాట. చూడండి, గ్రైండ్ చేసుకున్న తర్వాత అయితే చూపిస్తున్నాను, పౌడర్ అయితే చక్కగా వచ్చిందండి. పొడి పొడిగా చాలా బాగా వచ్చిందనమాట. ఈ విధంగా గ్రైండ్ చేసేసుకొని ఏదైనా ఒక కంటైనర్లో స్టోర్ చేసి పెట్టుకున్నామనుకోండి, మనము కూరల్లో వేసుకోవాలి అన్నప్పుడు చింతపండు నానపెట్టే అవసరం లేకుండా కొద్దిగా ఈ పౌడర్ని మనం కూరల్లో వేసేసుకుంటే సరిపోతుందన్నమాట. చూడండి, నేనైతే ఈ విధంగా గాజు సీసాలు అయితే స్టోర్ చేసి పెట్టుకున్నాను. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. షర్ట్ని మడుచుకుని ఈజీ టిప్ని అయితే చూసేద్దాం. ఫస్ట్గా షర్ట్ని ఈ విధంగా ఉల్టా వేసేసుకొని స్లీవ్స్ని పైనే ఈ విధంగా సమానంగా పెట్టుకోవాలి. షర్ట్ని కింద వైపు నుండి ఒకసారి మడిచేసుకొని right side one time, left side one time మడిచేసుకొని షర్ట్ని ఉల్టా చేసుకున్నాం అనుకోండి. చూసారు కదండి, షర్ట్ని అయితే ఎంత ఈజీగా ఫోల్డ్ చేసేసుకోవచ్చు. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. టీ షర్ట్ని ఫోల్డ్ చేసుకోవడం అయితే చూసేద్దాం. ఫస్ట్గా టీ షర్ట్ని కింద వైపు నుండి కొద్దిగా మడుచుకోవాలి. ఆ తర్వాత ఆ సైడ్ ఈ సైడ్ కొద్దిగా మడిచేసుకొని స్లీవ్స్ని అయితే నీట్గా సెట్ చేసేసుకొని ఇటువైపుకి తిప్పుకున్న తర్వాత పైన నుండి రోల్ చేసుకుంటూ రావాలి. ఈ విధంగా రోల్ చేసేసుకొని మన కింద వైపు గ్యాప్ ఉంది కదండి, ఆ గ్యాప్లోకి షర్ట్ మొత్తం సెట్ చేసేసుకోవాలి. విధంగా మడిచేసుకున్నాం అనుకోండి, మనకి తక్కువ ప్లేస్లోని ఎక్కువ బట్టలను అయితే ఈజీగా పెట్టేసుకోవచ్చు. స్వెటర్స్నైనా కూడా ఈ పద్ధతిలో మడిచి పెట్టుకోవచ్చు. మనకి కింద పడ్డా కూడా ఈ ఫోల్డింగ్స్ అనేవి చెక్కు చెదరవండి. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్.
ఈ
నెక్స్ట్ టిప్ వచ్చేసి శారీని ఈజీగా ఎలా మడుచుకోవాలి అనేది అయితే చూసేద్దాం. ఇలాంటి స్పూన్ అయితే ఒకటి తీసేసుకొని ఈ స్పూన్కి హోల్ ఉంటుంది కదండి, ఆ హోల్లో శారీ ఎడ్జెస్ని ఈ విధంగా కొద్దిగా సెట్ చేసేసుకొని ఇలా రోల్ చేస్తూ రావాలి. ఇలా రౌండ్గా తిప్పుకొని వచ్చేదంతే. ఎవరికైనా బిగినర్స్ వాళ్ళు శారీ ఫోల్డ్ చేసుకోవడం రాని వాళ్ళు ఈ టిప్ని ఒకసారి ట్రై చేయండి. ఈజీ పద్ధతిలో శారీని అయితే ఫోల్డ్ చేసుకోవచ్చు. స్పూన్ తీసేసుకొని హ్యాంగర్ కావాలంటే హ్యాంగర్లో, లేదు అంటే మడుచుకొని బీరువాలైనా పెట్టుకోవచ్చు. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. శారీని మడుచుకోవడం అయితే చూసేద్దాం. ఫంక్షన్ వేర్ శారీస్ ఉంటాయి కదండి, అవి మనము ఐరన్ చేపించి పెట్టుకుంటాము. ఐరన్ చేపించుకున్న తర్వాత శారీ మిడిల్లో ఈ విధంగా ఒక న్యూస్ పేపర్ పెట్టేసుకొని లెఫ్ట్ సైడ్ వన్ టైం మడుచుకోవాలి. ఆ తర్వాత Right side one time, left side ఇన్నో టైం మడిచి పెట్టుకున్నాం అనుకోండి, షాపుల్లో చూస్తూ ఉంటారు కదండి వాళ్ళు ఏ విధంగా ఫోల్డ్ చేస్తారు, అలా మడిచి పెట్టుకున్నాం అనుకోండి ఫంక్షన్ వేర్ శారీస్ ఫోల్డింగ్స్ అయితే చక్కగా ఉంటాయి.
అరు
మీరు రెగ్యులర్గా శారీని ఫోల్డ్ చేసేసుకొని హ్యాంగర్ పెట్టి పెట్టేసుకుంటారు కదండి.
బ్లౌజ్
బ్లౌజు సేర్సి ఈ విధంగా హ్యాంగర్ పెట్టేసుకున్నాం అనుకోండి, హుక్స్ వేసేసుకొని ప్లేస్ తక్కువ తీసుకుంటుంది, మనకి బ్లౌజ్ కూడా తొందరగా చిక్కుతుంది.
ఇలా
స్లీవ్స్ లోపలికి పెట్టేసుకొని సెట్ చేసుకున్నాం అనుకోండి, రెండు ఒకే సెట్గా ఉంటాయి కాబట్టి శారీ ఒక చోట బ్లౌజ్ ఒక చోట వెతికే పని లేకుండా ఈజీగా ఉంటుంది. ఈ టిప్ మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఒక ఈజీ ఫోల్డింగ్ అయితే చూపిస్తున్నాను. ఇలాంటి ప్లక్కర్ ఒకటి తీసేసుకొని శారీ ఎడ్జెస్లో ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా టైట్గా పెట్టేసుకొని రోల్ చేస్తా రావాలి. ఇలా రోల్ చేస్తా రావాలి. ఇది మనకి చాలా ఈజీ ఫోల్డింగ్ అండి. అంటే బిగినర్స్ వాళ్ళు శారీ ఫోల్డింగ్ చేసుకోవడమే రాదు అనేవాళ్ళు ఈ విధంగా ఫోల్డ్ చేశారనుకోండి, ఎన్ని శారీస్నైనా కూడా చాలా ఈజీగా ఫోల్డ్ చేసేసుకోవచ్చు.
ఇలా
ఫోల్డ్ చేసేసుకొని హ్యాంగర్కి పెట్టేసుకున్న తర్వాత ప్లక్కర్ మనకి శారీ లోపల ఉంటుంది. ఈ విధంగా శారీని హ్యాంగర్కి వేసేసుకున్న తర్వాత ఆ ప్లక్కర్ని అయితే తీసేసుకోవాలి. మీరు ఎన్ని చీరలు ఉన్నా కూడా ఈ విధంగా చేసుకోవడం వల్ల తొందరగా ఫోల్డ్ చేసేసుకోవచ్చు. ఒక కేజీ దాకా అనపకాయలు అయితే తీసుకొని ఈ విధంగా గింజలు అయితే ఒలిచి పెట్టుకున్నాను. మనము అప్పటికప్పుడు పితికిబ్యాలు చేసుకోవాలి, అర్జెంటుగా మనకి పితికిపప్పు కావాలి అనే వాళ్ళు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. చూడండి, ఈ విధంగా ఒక బౌల్లో వేడి నీళ్ళని తీసేసుకొని మనము ఒలిచి పెట్టుకున్న అనపగింజల్ని ఈ వేడి నీళ్ళలో వేసేసుకొని పది పదహైదు నిమిషాల పాటు నానబెట్టి పెట్టుకోవాలి. ఇలా వేడి నీళ్ళలో నానబెట్టుకోవడం వల్ల అనపగింజలు తొందరగా నాని పైనున్న పొట్టు ఈజీగా ఊడొస్తుంది. అప్పటికప్పుడు పితికిపప్పు రెడీ చేసుకోవాలి అన్న వాళ్ళు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి మరొక బౌల్లో నార్మల్ వాటర్ అయితే తీసేసుకొని మనం తాంబూలంలో సున్నం అయితే వేసుకుంటూ ఉంటాం కదండి, ఆ సున్నంని కొద్దిగానే తీసుకోవాలన్నమాట. ఈ విధంగా కొద్దిగా సున్నంని అయితే తీసేసుకొని ఈ వాటర్లో బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ పాటు గింజలను అయితే నానబెట్టి పెట్టుకోవాలి. ఇలా సున్నం వేసుకున్న వాటర్లో ఈ గింజల్ని నానబెట్టి పెట్టుకున్నాం అనుకోండి, ఈ గింజలకి పైనున్న పొట్టంతా కూడా ఈజీగా ఊడొస్తుందన్నమాట. అనప గింజలు అయితే చక్కగా నానాయండి. ఇప్పుడు ఒకసారి పితికి కూడా చూపిస్తాను. చూడండి, మనం పితుకుతూ ఉంటే కూడా మనకి చాలా ఈజీగా పైనున్న పొట్టు అయితే ఊడొస్తుందన్నమాట. ఈ విధంగా చూడండి ఎంత ఫాస్ట్గా గింజలను అయితే పితికేసుకోవచ్చో. చాలా ఈజీగా అయితే అయిపోతుందండి. రెండు చేతులతో కూడా పితికి చూపిస్తున్నాను చూడండి ఎంత ఈజీగా గింజలు అయితే వచ్చేస్తున్నాయో. ఈ విధంగా మనం నార్మల్ వాటర్లో నానబెట్టి పెట్టుకున్నా కూడా మనం ఫింగర్స్కి కొద్దిగా సున్నంని అప్లై చేసుకుని గింజల్ని పితుక్కున్నామనుకోండి, అలా అయినా కూడా చాలా ఈజీగా పితికేసుకోవచ్చు. చూడండి, నేనైతే ఇంత తక్కువ టైంలోనే ఇంత పితికిపప్పు అయితే రెడీ చేసుకున్నాను.
ఎంత చక్కగా వచ్చిందో కదండి పితికిపప్పు అయితే. ఈ టిప్స్ని ఫాలో అయ్యి చేశారనుకోండి, మనకి అప్పటికప్పుడు పితికిపప్పు కావాలన్నా కూడా ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి టమాటాస్ అండి. టమాటాలు మనం ఒక్కొక్కసారి ఎక్కువగా తెచ్చి పెట్టుకుంటూ ఉంటాం కదండి. అలా ఎక్కువగా తెచ్చి పెట్టుకుంటూ ఉన్నప్పుడు అవి కుళ్ళిపోయి తొందరగా పాడైపోతాయి అన్నమాట. అలా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మనం వంటకి యూస్ చేస్తూ ఉంటాం కదండి, ఆ ఆయిల్ని అయితే కొద్దిగా ఈ విధంగా వేలకు డిప్ చేసుకుంటూ టమాటాలకి తొడిమెలు ఉంటాయి కదండి, ఆ తొడిమెల చోట ఈ విధంగా ఆయిల్ అప్లై చేసేసుకోవాలన్నమాట. ఎన్ని టమాటాస్ అయితే ఉన్నాయో అన్ని టమాటాస్కి ఈ విధంగా ఆయిల్ అప్లై చేసేసుకొని మనం బుట్టిలో పెట్టుకొని బయట పెట్టుకున్నా కూడా మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. ఫ్రిడ్జ్లో కూడా పెట్టనవసరం లేదండి, బయట అయినా కూడా మనకి వన్ మంత్ పాటు ఫ్రెష్గా ఉంటాయన్నమాట. ఇంకొకటండి, మనం టమాటోస్ కొనేటప్పుడే టమోటాలకి తొడిమెలు ఉన్నవి టమోటాస్ కొన్నామనుకోండి, ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయన్నమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా టమోటాలు అయితే తీసుకున్నానండి. మనం క్యారెట్ బీట్రూట్ తురుముకుంటూ ఉంటాం కదండి, అందులోనే ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా తురుముకోవాలన్నమాట. ఈ విధంగా టమోటాను మొత్తం చక్కగా తురిమేసుకున్నామనుకోండి, మన పొట్టు అయితే చూడండి ఎంత చక్కగా సపరేట్ అయిపోతుందో. ఈ విధంగా టమోటో ప్యూరీ సపరేట్ అయిపోతుంది, టమోటో తొక్కు కూడా నీట్గా సపరేట్ అయిపోతుంది. మనం ఏదైనా రసం పెట్టుకోవాలన్నా, లేదు అంటే కర్రీల్లో వాటిల్లోకి మనకి టమాటో ప్యూరీ కావాలన్నా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఒకటి రెండు మనం కట్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలన్నా కూడా మనకి కష్టంగా ఉంటుంది కాబట్టి ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. చాలా ఈజీగా టమాటో ప్యూరీ అయితే రెడీ చేసుకోవచ్చు. ఈ విధంగా తురుముకున్నామనుకోండి, టమాటో ప్యూరీ అంతా ఒక సైడ్కి వస్తుంది. టమాటో పొట్లంతా కూడా చూడండి ఎంత నీట్గా సపరేట్ అయిపోతున్నాయో. మార్నింగ్ అయితే ఎక్కువ హడావిడిగా పనులు అయితే చేసుకుంటూ ఉంటాం కదండి, అలాంటప్పుడు ఈ విధంగా టమాటో ప్యూరీని తురిమేసుకొని మనం ఏదైనా ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి పనులు కూడా సులువు అవుతాయి అన్నమాట. ఏవైనా కర్రీల్లోకైనా మనం రసం లాంటివి, లేదు అంటే టమోటా చారులు చేసుకోవాలన్నా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ టిప్ మీకు నచ్చిందనే అనుకుంటున్నానండి. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక చిన్న బౌల్ అయితే తీసేసుకొని అందులో ఒక స్పూన్ దాకా శనగపిండి, ఒక స్పూన్ దాకా పచ్చిపాలు, కొద్దిగా పసుపు అయితే వేసేసుకొని ఇవంతా బాగా కలిసేటట్టు ఈ విధంగా బాగా కలుపుకోవాలి. స్మూత్గా మంచి క్రీమీలా వచ్చేలా మిక్స్ చేసుకొని కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఫేస్కి మన హ్యాండ్స్కి ఈ విధంగా బాగా అప్లై చేసుకోవాలి. ఎందుకు అంటే మనకి ఇప్పుడు చలికాలం అయితే స్టార్ట్ అయిపోయింది కదండి. ఈ చలికాలంలో మన ఫేసు, చేతులు పగలడము, లైన్స్ వచ్చేసి ముడతల్లాగా అయిపోయి మన స్కిన్ ఫుల్ ఇదైపోతుంది కదండి. అలాంటప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. వీక్లీ టూ త్రీ టైమ్స్ ఈ విధంగా చేస్తున్నాం అనుకోండి, మన స్కిన్ మీద ముడతలు, లైన్స్ లాంటివి ఏవి లేకుండా మన స్కిన్ అయితే స్మూత్గా చాలా బాగా వస్తుంది. మనం ఇందులో పచ్చి పాలు వేసుకున్నాం కదండి, పచ్చి పాలనైనా వేసుకోవచ్చు, లేదు అంటే పెరుగు ఉంటే పెరుగునైనా కూడా వేసుకోవచ్చు అనమాట. ఈ టిప్ అయితే చాలా పాతకాలం నాటి టిప్పే అండి, మనం ముందు నుండి యూస్ చేస్తున్న టిప్పే అండి. తప్పకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయి.